హాయ్ హలో అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు ఆలూ పరోటా చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో చూపిస్తాను రండి. ఆలూనైతే ఇలా కట్ చేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ప్లేట్లో రెండు కటోరీలు గోధుమ పిండి, నెక్స్ట్ దాంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆముని ఇలా మ్యాష్ చేసేసుకోండి. ఆము వేయడం వల్ల పరోటాలు అరుగుతాయండి, జీర్ణం అవుతాయి. ఇలా వేసి కలుపుకొని వాటర్ కొద్ది కొద్ది వేసి కలుపుకోండి, ముద్దలా కలుపుకోండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది దబాయించండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, ఇలా కలుపుకోండి పిండిని. ఈ పిండితో పూరి కూడా చేసుకోవచ్చండి. నెయ్యి వేసి ఇలా కలుపుకోండి. కొద్దిగా నెయ్యి వేసి బాగా కలుపుకోండి పైనుంచి. నెయ్యి వేసి ఇలా కలపడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటుందండి పిండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఆలూల్ని ఉడకబెట్టాం కదండి, అవి తొక్కలు తీసి అందులో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, గరం మసాలా, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. అల్లం తెల్లులండి ఆప్షనల్ అండి, మీ ఇష్టము, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా మ్యాష్ చేస్తూ కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. పరోటాలోకి పిండి మసాలా అయితే రెడీ అయిందండి. పిండి ముద్దని ఇలా తీసుకోండి, గోల్ చేసి అందులో స్టఫింగ్ వేయండి, మసాలా వేసి ఇలా మూసేయండి. ఇలా స్ప్రెడ్ చేస్తూ కలుపుకోండి. అప్పుడు రొట్టి పరోటా పామినప్పుడు దాంట్లో ఉన్న మసాలా బయటికి రాదండి. అలా చేయకుండా ముందే పామేస్తే మసాలా మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా నాలుగు పక్కలు తిప్పుతూ కలిపి పాముకోండి. చూడండి, ఇలా పాముకొని కాల్చేసుకోండి.
ఈ పరోటా చాయ్లోకైనా నైట్ చే తినడానికైనా చాలా బాగుంటుందండి. ఉదయం నాస్తాకి బాగుంటుంది, నైట్ భోజనానికి బాగుంటుంది. చూడండి, రెండు పక్కల ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలా నెయ్యి రాసుకుంటూ కాల్చుకోండి. నేనైతే నెయ్యి రాసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఆయిల్ అవైలబుల్ ఉంటే అవి రాసుకొని కాల్చుకోండి. నెయ్యి రాసుకొని కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కాల్చుకోండి. చూస్తున్నారా, నోరు ఊరుతుంది. మీరు చేసుకోండి ఇంట్లో. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఎంతో టేస్టీ అయిన ఆలూ పరోటా రెడీ. నేనైతే నెక్స్ట్ ఇంకొకటి కాల్చుకుంటున్నాను. అన్నీ చేసి చూపించలేం కాబట్టి నేనైతే రెండు చేసి చూపిస్తున్నానండి. చూడండి, పరోటా చాలా బాగుంటుంది. స్మూత్గా నోట్లో పెడితే ఇలా కరిగిపోద్ది, అంత బాగుంటుంది. నచ్చితే ఇంట్లో చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి నచ్చితే. ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఊరగాయతో ఏదో చూసారా, పచ్చిమిర్చి ఊరగాయ అండి. నెక్స్ట్ దాని స్టఫింగ్ అని మసాలా పరోటా చాలా బాగుంది. ఊరగాయతో అలా నంచుకుంటుంటే పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.